శుభోదయం, శ్రీమాత్రే నమః. గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. నేనైతే పులిహోరకి అయితే రైస్ పెట్టేశాను. ఇక్కడ బాండీలో కొంచెం నెయ్యి వేసుకున్నాను. సేమియా పాయసం చేస్తున్నాను. స్వీట్ తక్కువ తినే వాళ్ళు ఉన్నారు, చింతపండు పులిహోర చేస్తున్నానండి. పులుపు డైటింగ్లో ఉన్నప్పుడు పులుపు ఉప్పు కారం తినట్లేదు అనమాట. సో నేను కొంచెం కొంచెం చేస్తున్నాను. ఆల్రెడీ నేను సగ్గుబియ్యం అయితే రా పొద్దున పూట నానబెట్టేసుకున్నాను, లేదా రాత్రిపూట అయినా నానబెట్టేసుకోవచ్చు. సో కొంచెం వే నేతిలో వేయించుకుంటున్నాను అనమాట. సగ్గుబియ్యం సేమియా పాయసం వచ్చేసి సత్తుపల్లి టైలర్ సోని అని తను నాకు వాయిస్ మెసేజ్ చేసింది. ఆల్రెడీ నేను ఈ వీడియో చేసి పెట్టా, సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేసి పెట్టాను అనమాట. తను మళ్ళీ అడిగింది ఒకసారి వీడియో చేయండి మేడం అని. సో నేను ఎట్లాగో ఇవాళ తొలి ఏకాదశి కదా, ఇవాళ చే చేద్దాం అనుకున్నాను. తనకి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని వీడియో తీస్తున్నాను అనమాట. సో మీరందరూ తొలి ఏకాదశి ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు? నాకు నిన్ననే తెలిసింది, కొంతమంది కొబ్బరి బూరెలు వండుకుంటారట, కొంతమంది ఏమో చలిపిండి చేస్తారట. మేమైతే మా అత్తగారు వైపు ఏంటంటే, అంటే మా మామయ్య గారి పుట్టినరోజు కూడా తొలి ఏకాదశి నాడేనండి. అందుకని పరమాన్నము సేమియా, పరమాన్నం కానీ సేమియా కానీ చేస్తారనమాట. పుట్టినరోజు కదా, పులిహార. సో ఈ ఈ స్వీట్లలో రెండిట్లో ఏదో ఒకటి పులిహార కొంచెం చేసేవాళ్ళు అనమాట. మామిడికాయ దొరుకుతుంది కదా, మామిడికాయ చింతపండు ఏదో ఒకటి చేసేవాళ్ళు. సో పేలాల పిండి మాత్రం మా అత్తగారింట్లో సాయంత్రం ఐదింటప్పుడు పేలాల పిండి చేసి తులసమ్మ దగ్గర నైవేద్యం పెట్టి చంద్రుడికి నైవేద్యం పెట్టేసి తినేవాళ్ళు అనమాట. నేను కూడా అదే ప్రాసెస్ చేస్తున్నాను. అత్తగారింట్లో పద్ధతులే కదండి పాటించేది, సో నేను కూడా అట్లనే పాటిస్తున్నాను అనమాట. సాయంత్రం చంద్రుడికి నైవేద్యం పెట్టుకుని బెల్లంతో అవి కూడా చూపిస్తాను. ఆల్రెడీ వీడియో వీడియోస్ అయితే ఉన్నాయి, అవి లాంగ్ వీడియోస్లో పెట్టాను అనమాట. సో అట్లా నాకు అలవాటైపోయింది. కొత్త చీపురు పుల్లండి. చిన్నప్పుడు చీపురు పుల్లలు మనకి ఇల్లు ఉడుస్తుంటే గుచ్చుకుండే ఉండే, వాటిని ఏదో అంటారు, మెత్త చీపుర్లో ఏమో అంటారు. సో వాటిని ఇస్త్రాకులు కుట్టడానికి కూడా ఉపయోగించే వాళ్ళు. ఆ చీపురు కట్టలను ఏమంటారో తెలియదు నాకు. వాటితో కొంచెం ఇట్లా రెండు జొన్నలు ఇట్లా వేయించేవాళ్ళు మా అత్తగారు ఒక పుల్ల తీసుకొని కొత్త చీపురు పుల్లతో. అప్పుడు తర్వాత మళ్ళీ గంట పెట్టేసి వేయించేసి చల్లారాక బెల్లం వేసి మిక్సీ పట్టేవాళ్ళు. దాన్ని సాయంత్రము చంద్రుడికి నైవేద్యం పెట్టి ఇంట్లో దేవుడికి నైవేద్యం పెట్టి తినేవాళ్ళు. ఏంటో జొన్న పేలాల పిండి తినకపోతే వచ్చే జన్మలో గాడిదలే పుడతారని ఏదో చెప్పేవాళ్ళు అనమాట. దానికి ఒక కథ అయితే ఉంది, మరి ఆ కథ అందరికీ తెలిసే ఉంటుంది, మళ్ళీ నేను రిపీట్ చేయటం లేదు. ఓకేనా గైస్? ఇప్పుడైతే సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. నేను అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసి పెట్టేసుకుంటానండి. చింతపండు పులిహోర కూడా రెడీగా చింతపండు అయితే ఉడకబెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే కరెంట్ ఉండట్లేదండి గాలిదుమ్ములకి. సో నేనైతే పెట్టుకున్న మడి వంటలు అయితే కాదు కదా, మామూలుగా చేస్తున్నాను. సో అంటే మామయ్య గారు చనిపోయారు, ఇవేమన్నా నైవేద్యం పెట్టాలంటే మడి వంటలుగా కుదరవు కాబట్టి సో నార్మల్గా స్నానం చేసి పూజ చేసేసుకొని వంట అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. చింతపండు ఇలా పెట్టుకుంటాం వల్ల పులిహోర అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. సాంబార్లో పచ్చళ్ళలో కూడా ఉడకబెట్టి మిక్సీ తిప్పేసుకొని పెట్టుకోవచ్చు, వేస్ట్ అనేది అవదనమాట. డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా వేయించేసి రెడీగా పెట్టేసుకుంటాను. బెల్లంతో సేమియా పాయసం చేస్తున్నాను. బెల్లం డైరెక్ట్గా పాలల్లో వేస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి నేను నీళ్ళల్లో బెల్లాన్ని కరిగించేసుకొని ఈ సిరం అనేది పక్కన పెట్టుకుంటాను. పాలు కాగాక సేమియా సగ్గుబియ్యం రెండు ఉడికాక పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇది ఈ సిరం ఈలోపు చల్లారిపోయినప్పుడు కలుపుతానండి. లేకపోతే వేడివేడిగా రెండు మిక్స్ చేస్తే పాలు విరిగిపోతాయి. కొంచెం బెల్లంలో ఉప్పుదనం అనేది ఉంటుంది కాబట్టి పాలు విరిగిపోవడానికి కారణం ఉంటుంది. మిక్సీ ఉన్న వాళ్ళు గబుక్కున మిక్సీ పట్టేసుకోవచ్చు బెల్లం, లేదంటే ఇలా ఉడకపెట్టేసుకొని చల్లార్చి పక్కన పెట్టేసుకుంటే సేమియా అయ్యేలోపు మనకి బెల్లం అనేది చల్లారిపోతుంది. ఇక్కడ అన్నం పొంగొచ్చేస్తున్నది పులిహారకి. సిరం అయితే అయిపోయింది, ఒక గ్లాస్లోకి తీసేసుకుంటున్నాను. ఈలోపు ఇది చల్లారిపోతుంది. ఈలోపు పాలు పోసేసుకొని దీన్ని కడిగేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని సగ్గుబియ్యం ఉడికించేసుకుంటాను. రాత్రిపూట నానబెడితే తొందరగా సగ్గుబియ్యం ఉడికిపోతుంది. లేదు మనం కొంచెం వాటర్లో ఉడకబెట్టేసుకోవచ్చు ఓపుకుంటే కనుక, లేకపోతే పాలు సేమియా దాంట్లో కూడా వేసుకోవచ్చు, కానీ సరిగా ఉడకదనేది నా అభిప్రాయం. పులిహోరకైతే అన్నాన్ని వారుస్తానండి. రైస్ కుక్కర్లు కుక్కర్లో పెట్టను, చక్కగా వారు చేస్తే పొడి పొడిగా వస్తుంది. సగ్గుబియ్యం అయితే వేడి నీళ్ళల్లో అయితే ఉడకబెట్టేస్తున్నానండి. ఇది కొంచెం ఉడికాక సేమియా కూడా ఉడకబెట్టుకోవచ్చు. డైట్ చేసేవాళ్ళు పాలు తక్కువగా వేసుకొని కూడా చేసుకోవచ్చు. సో ఎందుకంటే వాళ్ళు డైట్ చెడగొట్టుకోకుండా నైవేద్యం చేసినట్టు ఉంటుంది, మనం డైట్ ఫాలో అయినట్టు కూడా ఉంటుంది. ఇది ఎందుకంటే సేమియా ఉడికినట్టు ఉంటుంది, డైట్ చెడగొట్టుకోకుండా ఉంటుంది, ప్రసాదం చేసినట్టు కూడా ఉంటుంది. పాలైతే పోయకుండా ఉండమండి, తక్కువ పాలు పోస్తాము. పాలైతే కాగబెడుతున్నాను. సగ్గుబియ్యం అయితే ఆల్రెడీ ఉడికిపోయింది. లావు సగ్గుబియ్యం, సన్న సగ్గుబియ్యం ఉంటాయి, రెండు కూడా వాడుకోండి, చాలా బాగుంటుంది అనమాట.
రైస్ కూడా వచ్చింది. కాగినవి సేమియా అయితే వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇలాచీ కూడా దంచేసుకుంటున్నాను అనమాట. పాలు కావాల్సినంత మటుకు పోసుకుంటూ ఉంటాను. సగ్గుబియ్యం ఆల్రెడీ ఉడికిపోయినాయి కదా, వేసేస్తున్నాను. బెల్లం కూడా తయారు చేసుకున్న పాకం చల్లారిపోయింది అనమాట. పొంగు రాకుండా తిప్పుతూ ఉండాలి. సో ఇది ఉడికేలోపు నేను ఇలాచీ అయితే కొట్టేస్తాను. అన్నం అయితే వార్చడానికి అయితే తీసుకెళ్తున్నా. ఈలోపు ఇది ఉడుకుతూ ఉంటుంది. గంటకుండా చక్కగా ఉంది. ఇలాచీ అయితే వేసేస్తున్నాను. ఇదైతే అన్నం వార్చేసానండి. మగ్గాలన్నమాట. ఉమ్మగిలితే అన్నం తీసేయచ్చు. డ్రై ఫ్రూట్స్ అయితే వేసేస్తున్నాను. బంద్ చేశాను స్టవ్. ఇది కొంచెం చల్లారాలి. మూత తీసి పెట్టి ఇట్లా తిప్పుతుంటే చల్లారిపోతుంది. నేనైతే బెల్లం కలిపేసి చూపిస్తాను మీకు. ఇదైతే అన్నం కూడా అయిపోయింది. బేషన్కి అయితే తీసేసుకుందాం. పులిహోరకి చల్లారాలన్నమాట. అయితే చల్లారిపోయింది. సోని, నువ్వు అడిగిన గట్టి పాయసం అయితే ఇలానే ఉంటుంది. నీ గురించే నేను గట్టిగా పాయసం అయితే చేశాను. Soni, thank you so much నన్ను వీడియో అడిగినందుకు. తను నాకు సబ్స్క్రైబర్ కూడా అండి. బ్లౌజులు ఎక్కడ కుట్టించుకుంటారు ఏంటి అని అన్నారు కదా, నాకు తనే ఒక ఐదు ఆరేళ్ళ బట్టి కుడుతుంది. ఒక్కచోటే ఇస్తాను. ఇప్పుడు చల్లారిపోయిన దాని మీద కొంచెం కొంచెంగా పోసుకుంటున్నాను. బెల్లం పాకం అయితే కొంచెం కొంచెంగా పోస్తున్నాను అనమాట. ఇంకో సబ్స్క్రైబర్ అయితే చింతపండు పులిహార అడిగారు. శేఖర్ గారు, thank you so much అండి. నేను చింతపండు పులిహార ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. మళ్ళీ మీకోసం చింతపండు పులిహార అనేది మళ్ళీ వీడియో చేసి పెడుతున్నాను. తను సబ్స్క్రైబర్ అనమాట, నెల్లూరు. అన్నం చల్లారబెట్టడానికి నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటాను. సో దీన్ని ఈ నూనెని నెయ్యిని ఇలా బేషన్ అంతా పూసేస్తాను. గారు, మీరు చింతపండు పులిహోర అడిగారు కదండి, అదే ప్రాసెస్ చూపిస్తున్నాను. నెల్లూరు నుంచి నా సబ్స్క్రైబర్ అండి, పులిహోర అడిగారు. మామిడికాయ, చింతపండు, నిమ్మకాయ అడిగారు. ఇవాళ చింతపండు పులిహోర చూపిస్తున్నాను.
ఆ రెండు కూడా చేసి చూపిస్తాను. Thank you so much అండి. నా సబ్స్క్రైబర్స్ ఇలా అడగటం చాలా బాగుంది, నచ్చింది కూడా. నా వంటలు నచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. అన్నం చల్లారి పెట్టాను కదా, చింతపండు అయితే మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలండి. వేడి వేడి అన్నంలో పచ్చికరివేపాకు అయితే వేసాను. తాలింపు పెట్టేశాను పులిహోరకి. అన్ని దినుసులు వేసుకోవాలండి, ధనియాలు తప్ప. ఇంగువ అయితే బాగా ఉండాలన్నమాట. ఈ తాలింపు వేగేలోపు అన్నం చింతపండు కలుపుకుందాము. దీంట్లో ఉప్పు కూడా వేయాలండి. తాలింపులోనే వేస్తానండి. పసుపు కూడా తాలింపులోనే వేసాను, ఉప్పు కూడా తాలింపులోనే వేస్తున్నానండి. అన్నంలో కలవకుండా, అన్నంలో డైరెక్ట్గా వేస్తే కలవకుండా ఉంటుంది. సో ఇట్లా వేస్తాను. తాలింపు వేగింది కదా, దీంట్లో అన్నంలో పోసేసానండి. ఇప్పుడు పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలండి. పులిహోరలోకి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకున్నాను. చాలామందికి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కొరుక్కుని తినడం అలవాటు కూడా వేగినాయండి. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే కొబ్బరి బూరెలు పంపించారండి. తొలి ఏకాదశికి కొబ్బరి బూరెలు చేసుకుంటారట, కొంతమంది చలిపిండి చేసుకుంటారట. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, వాళ్ళ పాప మా పాప ఫ్రెండ్స్ అనమాట, కొబ్బరి బూరెలు అయితే పంపించారు. Thank you so much Geetha. అయిపోయిందనమాట. ఇప్పుడు ఇది మొత్తం పులిహోర అంతా కలుపుకోవాలి. బెల్లం పాయసం అయితే, బెల్లం సగ్గుబియ్యం సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. పులిహోర కూడా రెడీ అయిపోయింది. నేనైతే కొబ్బరి బూరెలు కానీ చలిపిండి కానీ చేయనండి. మా అత్తగారింట్లో ఏది పద్ధతి ఉంటే ఆ పద్ధతే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి పండగలు అనగానే చారు గారెలు చేస్తారు. నేనైతే చేయనండి. మా అత్తగారు ఎలా చేస్తే అలానే. ఎంత ప్రాంతాలు మారినా కూడా మన అత్తగారింటి పద్ధతులే పాటించాలనేది నా అభిప్రాయము. సో ఇప్పుడైతే పూజ చేసేసుకొని నైవేద్యం పెడతాను. పేలాల పిండి అయితే సాయంత్రం మళ్ళీ పూజ చేసుకొని పేలాల పిండి కొట్టి నైవేద్యం పెడతాను అనమాట. ప్రసాదం చేశానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మహా నివేదన అయితే పెట్టేశాను అనమాట. మా ఉసిరి చెట్టు, తులసి చెట్టు దగ్గర కూడా పూజ అయితే అయిపోయిందండి. చక్కగా చేసేసుకున్నాను. మహా నివేదన కూడా ఇక్కడ కూడా ఇంట్లో పెట్టేసి ఇక్కడ కూడా పెట్టేస్తానండి ప్రసాదము. సాయంత్రం వచ్చేసి పేలాల పిండి కొట్టేసి సంధ్య దీపం పెట్టేసుకొని ఇక్కడ చంద్రుడికి అయితే పేలాల పిండి నైవేద్యం పెట్టేస్తాను. మా అత్తగారి పద్ధతిని అయితే పాటిస్తాను. పండగల నాడు చారు గారెలు చాలామంది చేస్తారండి. నేనైతే చేయను, మా అత్తగారు చేసేది కాదు, నేను కూడా చేయనండి. కానీ అవి పండగల నాడు కొన్ని దేవతలకైతే గారెలు అయితే కావాలి, కొన్ని పండగలకైతే చేయరండి.
క్లైమేట్ అయితే ఎలా ఉంది. ఈరోజు మా ఆడపడుచు తులసి పుట్టినరోజు, మా మామయ్య గారిది కూడా పుట్టినరోజు. ఏంటి బతుకున్నప్పుడు చూసారా లేదా, చనిపోయాక ఇన్ని చేస్తున్నారు అనుకోకండి. మా మామయ్య గారితో నా బాండింగ్ తండ్రి కూతుర్ల బాండింగ్ లాగుండేది. నాకు వంట సగం నేర్పించింది మా మామయ్య గారే. చాలా హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు మామయ్య గారు. చాలా మంచి బాండింగ్ ఉండేది. ఆయనకి అనారోగ్యరీత్యా ఆయన నా చేతుల మీదే చనిపోయారు. తర్వాత మా అత్తయ్య గారు అనమాట. మా అత్తయ్య గారు చనిపోయి సంవత్సరంన్నర అయిపోయింది. సో ఇలా మామయ్య గారితో బతుకున్నప్పుడు మంచిగా చూసి చూశాను, బాండింగ్ బాగుంది. చనిపోయాక ఇలా చేస్తారు చాలామంది అనుకుంటారు, కాదండి, మా ఇద్దరి బాండింగ్ చాలా బాగుండేది. ఈ వీడియో ద్వారా మా ఇద్దరి బాండింగ్ తెలుసుకున్నందుకు, నేను చెప్పినందుకు ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. మా చుట్టుపక్కల పిల్లలు ఉంటారు, వాళ్ళకి, మా సక్కుబాయికి, మా చంద్రికాకి నేను కూడా ప్రసాదం ప్రసాదంగానే తీసుకుంటానండి. చాలా బాగా కుదిరింది పులిహోర అయితే. పాయసము మా చుట్టుపక్కల పిల్లలు నలుగురు ఐదుగురు ఉంటారు, వాళ్ళకు కూడా ఇస్తానండి. మన మొక్కలమే కాదు కదా, ప్రసాదం పంచిపెట్టడంలో ముందుంటా నేను. చక్కగా కుదిరింది, చాలా బాగుందని చెప్పేసి వెళ్ళి మా వారు తినేశారు ప్రసాదం. చేసుకున్నా కూడా నేనైతే ఇస్తూ ఉంటానండి ప్రసాదము. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మా ఊర్లో పోయిన ఆదివారం బోనాలు ఎత్తారండి. ఇప్పుడు ఇక్కడ కామాక్షమ్మ టెంపుల్ ఉంది కదా, ఊళ్ళో కనకదుర్గ అమ్మవారు ఉన్నారనమాట. బోనాలు రెండో ఆదివారం కూడా బోనాలు ఎత్తారండి. ఫస్ట్ వంద మంది దాకా బోనాలు ఎత్తారు కదండి. ఈరోజు ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ అయితే వాడము. దొండకాయ కూర, పుదీనా పచ్చడి, పులిహోర, పాయసం, పెరుగు. ఉల్లిపాయ అయితే అసలు వాడమన్నమాట.